మార్పు బాలకృష్ణ ఆశయాలను కొనసాగిస్తాం. పీఆర్టీఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళి. పీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కట్కం రమేష్. పీఆర్టీఎఫ్ వ్యవస్థాపకులు, మాజీ శాసనమండలి సభ్యులు మార్పు బాలకృష్ణ వర్ధంతి సందర్భంగా ఉపాధ్యాయులు ఘన నివాళులర్పించారు. హైదరాబాద్లోని పాతనగరంలో శాలిబండ ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో మంగళవారం ఉపాధ్యాయుల ఒక ప్రాతస్మరణీయులు, టీఆర్టీఎఫ్ వ్యవస్థాపకుడు, మాజీ శాసనమండలి సభ్యులు దివంగత మార్పు బాలకృష్ణ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఉపాధ్యాయులు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కట్కం రమేష్ మాట్లాడుతూ ఉపాధ్యాయుల సంక్షేమానికి ఎంతగానో కృషి చేసిన మార్పు బాలకృష్ణ ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. మార్పు బాలకృష్ణమ్మ శాసనమండలి సభ్యులుగా శాసనమండలిలో సంఘాన్ని ఉద్యమ పోరాటాల్లో సమన్వయం చేసిన విధానాన్ని, వారి ఉద్యమ చాతుర్యాన్ని వివరించారు. విద్యా వ్యవస్థ విద్యార్థులను భవిష్యత్తు దేశ పౌరులుగా తీర్చిదిద్దే విధంగా ఉండాలని కోరారు. టీఆర్టీఎఫ్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ వాకాటి శ్రీనాథ్ మాట్లాడుతూ బాలకృష్ణమ్మ భౌతికంగా లేని లోటు ఉపాధ్యాయ ఉద్యమంలో నేటికి తీర్చలేనిదిగా మిగిలిందని, ఆయన నడిచిన నడిపించిన తోవలనే టీఆర్టీఎఫ్ నాయకత్వం నడుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్టీఎఫ్ హైదరాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ విజయభాస్కర్, కోశాధికారి మీనాకుమారి, బహదూర్పుర మండల అధ్యక్షుడు టీజే శ్రీధర్, శాలిబండ ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అంజలి, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం రమాదేవి, ఉపాధ్యాయులు ప్రమీల, నవనీత, నందిని, శశికళ, శివప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలల్లో సమానమైనటువంటి హక్కుల కోసం నిరంతరం కూడా శ్రమించినటువంటి వ్యక్తి. ఈ రోజు మనకున్నటువంటి పిఆర్సీ లాంటి అనేక హక్కులను సాధించినటువంటి మార్పు బాలకృష్ణమ్మ గారికి తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ ఘనమైన నివాళులు అర్పిస్తూ ఒకటే ఈ సందర్భంగా చెప్తున్నాం, వారు ఏదైతే ఆశయాలను సూచించారో, ఏ మార్గదర్శకాలను అయితే వాళ్ళు మనకు చూపెట్టారో ఆ మార్గదర్శకాలను తప్పకుండా పాటిస్తూ వారి సేవలో వారు చూపినటువంటి మార్గంలో ముందుకు పోతామని చెప్పేసి, ఎప్పటికైనా వారి ఆశయం ఏంటంటే ఈ రాష్ట్రం లోపల, ఈ దేశం లోపల కామన్ స్కూల్ విధానాన్ని రావాలని కోరుకున్నారు. కామన్ స్కూల్ విధానానికి మేము నిరంతరం కూడా పాటుపడుతూ అది మన ధ్యేయంగా బడుగు బలహీన పేద వర్గాల పిల్లలు చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలను బాగు కోసం కృషి చేస్తాం. ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని ప్రభుత్వ పాఠశాల నిర్వీర్యం చేస్తూ భవిష్యత్తు లోపల ప్రభుత్వ పాఠశాలలు ఉండని రీతి లోపల తన యొక్క చర్యలు ఉన్నాయి కనుక దానికి వ్యతిరేకంగా ప్రభుత్వ పాఠశాల యొక్క సంక్షేమమే, వాటిని కాపాడుకోవడమే ధ్యేయంగా వారి ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ ముందుకు పోతుంది.